హన్మకొండలో ఉన్న మెడికవర్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల మరో రోగి బలైంది. ఒకేసారి రెండు సర్జరీలు నిర్వహించి రోగి మరణానికి డాక్టర్లు కారణమయ్యారని రోగి బంధువులు ఆరోపిస్తున్నారు. పర్వతగిరి మండలానికి చెందిన గుడ్ల సుశీల వారం రోజుల క్రితం మెడికవర్ హాస్పిటల్లో చేరింది. వారం రోజులుగా రక్తం ఎక్కిస్తూ సర్జరీకి డిస్కౌంట్ ఇస్తామని డాక్టర్లు రోగి బంధువులపై ఒత్తిడి తీసుకొస్తూ ఒప్పించారని ఆరోపించారు. అయితే డయాలసిస్ అనంతరం గాల్ బ్లాడర్లో స్టోన్స్ బ్రేక్ చేయాలని చెప్పి సుశీల మరణానికి కారణమయ్యారని రోగి బంధువులు ఆరోపిస్తున్నారు. దీంతో ఆసుపత్రి వద్ద ఆందోళన నిర్వహించారు. తమకు న్యాయం చేయాలంటూ రోగి బంధువులు, కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కొత్త రోగాలు చెప్తారు వీళ్ళు. పది లక్షలు అవుతుంది టార్గెట్ గతం.
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? ఏమని చెప్పినావు? ఏమని చెప్పినావు? నేను లేను. ఏమని చెప్పినావు? నేను వద్దన్నా, నేను వద్దన్నా, నేను వద్దు అన్నా. డెబ్బై ఏళ్ళ ముసలమ్మకు డయాలసిస్ చేసి ఏ, నా, అదే బాడీని తీసుకొని ఎంజీఎం పోదాం. దేని వల్ల రిపోర్ట్ ఇస్తా పోనా, తీసుకురా పో బాడీని. ఎంజీఎం అన్నా ఏ కూర్చో మాట్లాడతావు? ఏమన్నా నీకు నాకు పొలంగా తగాదా ఉన్నదా? ఎందుకంటే తగాదా ఉన్నదా? మనిషిని చంపావు, కూర్చొని మాట్లాడుతున్నా. ఏ లంచలిస్తావా? హాస్పిటల్ అయితే ఇట్లా ఎంతమంది చంపుతారు మీరు? అది ఐసీయూలోకి వెళ్ళి జనరల్ వాడు షిఫ్ట్ చేసిళ్ళు. మళ్ళీ తీసుకుపోయి సర్జరీ చేస్తా సర్జరీ చేస్తా తీసుకుపోయి ముసలాన్ని సావదీసిళ్ళు. ఏ తట్టుకోదు అని చెప్పి నీకు తెలుసు. తెలిసినా కూడా నువ్వు ప్యాకేజ్ డబ్బులు వస్తాయని చెప్పి పని చేస్తున్నావు. ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడావు? మా అత్త నీకు ఎట్లా ఉపయోగపడుతుంది చేస్తా ఉపయోగపడి నాకు. నేను పిలుచుకున్నా, నేను పిలుచుకున్నా సార్ వాళ్ళను. నువ్వు డా- సర్జరీ చేసిన వాళ్ళని పిలువు, నువ్వు పిలువు, నేను ఊరుకోను. పిలువు, బాడీ తీసుకున్నా పో. బాడీ కూడా తెప్పి బయటికి, బాడీ తెప్పి.
సార్, ఒక్క నిమిషం ప్లీజ్.
నువ్వు డయాలసిస్ చేసే పేషెంట్ ఒకటేసారి రెండు రెండు.
మేము పర్వతగిరి నుండి వచ్చాం సార్. మండే రోజు మా అమ్మని తీసుకొని వస్తే కాలు ఇన్ఫెక్షన్ అయింది, కిడ్నీకి ఎఫెక్ట్ అయింది అని చెప్పి జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత రెండు రోజులు ట్రీట్మెంట్ చేసిర్రు. రెండు రోజులు ట్రీట్మెంట్ చేసినాక డయాలసిస్ చేయాలి, ఈమె కిడ్నీ పని చేస్తలేదని చెప్పి డయాలసిస్ చేసిన తర్వాత మంచిగానే ఉంది. ఐసీయూ నుండి రెండు రోజులు జనరల్ వార్డ్కి వేసిండ్రు. తర్వాత స్కాన్లో ఈమెకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, తీయాలని చెప్పిళ్ళు. తీసే ఇప్పుడే డయాలసిస్ చేసిన పేషెంట్ తట్టుకుంటుందా, వద్దు వద్దు అని రెండు రోజులు ఆపినాం సార్ మేము. ఆపిన తర్వాత మళ్ళీ తర్వాత చేయించుకోవాలమ్మా, ఇప్పుడు ఈ పేషెంట్ ఇట్లనే ఉంది కదా, అన్ని ట్రీట్ టెస్టులు అయినాయి కదా, చేయించండి ఏం కాదు, చేయించండి ఏం కాదు బాగానే ఉంటుంది అని చెప్పిళ్ళు.
మంచిగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది అని ఎంబడి పడ్డారు.
బాగానే ఉంటుంది అంటే రెండు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఆలోచించుకొని చేయించుకుంటామని చెప్పి శనివారం రోజు, శుక్రవారం నైట్ బ్లడ్ కావాలి ఎక్కియండి అంటే బ్లడ్ ప్యాకెట్లు తీసుకొచ్చినాం. శనివారం ఒకటి, ఆదివారం ఒకటి ఎక్కించిండ్రు. ఎక్కించిన తర్వాత సోమవారం పొద్దున సర్జరీ చేస్తామని అన్నారు. సర్జరీ చేస్తామని తీసుకొని బాగానే ఉంది ఏం కాదు అని చెప్పిళ్ళు. మంచిగానే చేస్తారని అని తీసుకుపోయిళ్ళు. తీసుకుపోయిన శవాన్ని తీసుకుపోయి సర్జరీ చేసిండ్రు.
శవాన్ని ఇచ్చిండ్రు మాకు. మాకు వాళ్ళు మంచిగా చేస్తామన్నారు, మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు.
చేసేటప్పుడు ఏం మిస్టేక్ చేసిండ్రో ఏమో, ఐసీయూకి తీసుకుపోయేటప్పుడు కళ్ళు ఇట్లా చూసింది మా అమ్మ, నాతో మాట్లాడింది. ఇంటికి పోనమ్మ అంటే పోన్నది. తర్వాత లోపలికి తీసుకుపోయినాక ఏమైందో తెలియదు, బ్లీడింగ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయిందని చెప్పి బ్లడ్ ప్యాకెట్లు ఎక్కియాలని చెప్పి స్పృహ లేదు ఏం లేదు, వెంటిలేషన్ మీద పెట్టిల్లని చెప్పి.